Hello guys, welcome to our channel Cinemaale Life ra Mowaa.
Hello guys. Life అంతా సినిమాలే మావా.
సో మా ట్వంటీ సిక్స్ జనవరి అనగానే మనకి ఏం గుర్తొస్తుంది? ఒకటి రిపబ్లిక్ డే, రెండు మన రవాణా బర్త్డే.
ఆ! అంతేగా.
సో ట్వంటీ ఫిఫ్త్ నైట్ చాలా ఒక తుఫాన్ ముందు వచ్చే ఒక హెచ్చరికలాగా ఒక చిన్న పోస్టర్ వదిలేరు అనమాట.
హ్మ్.
కింద వేస్తాను చూడండి. ఆ పోస్టర్లో రవాణా నెక్స్ట్ మూవీ రేపు టైటిల్ గ్లిమ్స్, టైటిల్ అని అనౌన్స్మెంట్ అని చెప్పి అయితే చెప్పారు.
అవును.
సైడ్లో చూస్తే ఒక దండం పైన అయ్యప్ప స్వామి బట్టలు ఉన్నాయి.
ఆ!
నేను చూడగానే నా ఒపీనియన్ ఏమైందంటే సినిమా పైన, అంటే I mean title పైన, ఓకే ఒక డివోషనల్ టాపిక్ ఏమో, అయ్యప్ప స్వామి కాన్సెప్ట్ ఉంటుందేమో, కానీ సినిమా అంతా అది ఉండదని నాకు అనిపించింది.
అవును.
బట్ నెక్స్ట్ డే మధ్యాహ్నం ఆ టైంకి పోస్టర్ రిలీజ్ చేసిర్రు. ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, ట్విట్టర్, యూట్యూబ్ ఇవన్నీ ఏ తేడా లేకుండా ప్రతి చోట కూడా ఒక సునామీ, ఒక తుఫాన్ వచ్చేసింది. ప్రతి ఫ్యాన్స్, ప్రతి హీరో ఫ్యాన్స్, ప్రతి ఒక్క డైరెక్టర్స్, ప్రతి హీరో అందరూ, చాలా మంది హీరోస్ కూడా అందరూ రియాక్ట్ అయ్యి, ఇది కదా మనం రవాణా నుంచి కోరుకుంటుంది ఇన్నేళ్ళుగా, వాళ్ళ ఆకలిని తీర్చిన పోస్టర్.
అసలు అవును. అవును. అందరూ అవును.
ఇన్నేళ్ళ ఆకలి జస్ట్ ఒక పోస్టర్ చూస్తే తీరిపోయిందా అని నన్ను అడిగితే ఎస్ తీరిందనే చెప్తా నేను.
నిజం. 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 హ్మ్. డెఫినిట్‌గా.
మనోడు రవితేజ ఫ్యాన్ కాబట్టి over to you man.
ఆహ్, పోస్టర్ చూడగానే నా ఒపీనియన్ మామ. ఇరుముడి అనే టైటిల్ వినగానే డివోషనల్ కంప్లీట్ డివోషనల్ కాన్సెప్ట్ అని అర్థమైపోతుంది. బట్ ఫస్ట్ లుక్ చూడగానే అసలు ఇరుముడి అనే టైటిల్ తగ్గ పోస్టర్‌లా అనిపించింది.
ఎస్,
ఇంకా రవణకొస్తే అయ్యప్ప మాలలో రవణ ఎంత ఫ్రెష్‌గా నేచురల్‌గా ఉన్నాడు మామ.
ఎంత పాజిటివ్నెస్ ఉందంటే ఆ ఫేస్ లో.
చాలా పాజిటివ్‌నెస్ వచ్చేసింది.
ఈ మధ్య నాకు తెలిసి లాస్ట్ డెకేడ్ లో కూడా ఆయన ఆయన తీసిన ఏ సినిమాలో కూడా అంత ఎనర్జీ, అంత పాజిటివిటీ ఎప్పుడు కనబడలే.
అస్సలు.
ఈ పోస్టర్ లో కనిపించినంత ఆ ఎనర్జీ అసలు ఆ అది ఆ feel good feel good movie లాగా అది అనిపించింది.
అవును. చాలా బాగుంది.
చాలా బాగా అనిపించింది.
ఒక్క ఒక్క నెగెటివ్ కామెంట్ లేదు. పోస్టర్ ప్రతి ఒక్కళ్ళు అదేందో తెలీదు. ఏదో అయ్యప్ప మాల ఏసుకున్నోళ్ళు <tsk> ఉంటారు కదా! రెగ్యులర్‌గా దేవుడి ఫోటో చూస్తా ఉంటారు కదా! రెగ్యులర్‌గా అందరూ ట్విట్టర్ ఓపెన్ చేసి పోస్ట్ చూడడం, లైక్ కొట్టడం, షేర్ కొట్టడం.
ఎస్
నాకు ఏమనిపిస్తుందంటే మొన్న బీఎండబ్ల్యూ రిలీజ్ అయినప్పుడు అందరూ అన్నారు చాలా మంది నెగెటివ్ హేటెడ్ కామెంట్స్ ఏమొచ్చాయంటే ఆహ్, రవణ ఆడియన్స్ ట్రస్ట్ కోల్పోయాడని చెప్పేసి పెద్ద పెద్ద అయింది.
ఎస్
చాలా నెగటివిటీ అయింది. బట్ నిన్నొచ్చిన ఒక్క పోస్టరు నాకు ఆ వైబ్ ఎలా ఉందంటే ట్విట్టర్ మొత్తంలో ఒక మోస్ట్ హైప్డ్ పాన్ ఇండియా మూవీకి ఉండాల్సిన హైపు ఒక్క మూవీ పోస్టర్‌తో తెప్పించేశారు.
జస్ట్ ఒక పోస్టర్, ఆ పోస్టర్ కూడా అనొద్దు, జస్ట్ ఒక టైటిల్ అనౌన్స్మెంట్ అంటా నేనైతే అది.
ఇంకా అదేంటో తెలియదు కానీ పోస్టర్ వచ్చినప్పటి నుంచే బ్లాక్ బస్టర్ వైబ్.
ఎస్.
అసలు ట్విట్టర్‌లోని ఇంకా అఫీషియల్‌గా ఏందంటే సాయి కుమార్ గారు కూడా ఉన్నారంట.
ఓ
హీరోయిన్‌గా భవానీ శంకర్ ఆవిడ.
ఓకే
ఆ! ప్రియా భవానీ శంకర్. చిన్న పాప క్యారెక్టర్‌లో నక్షత్ర అనే ఒక అమ్మాయి. అందరూ చెప్తున్నారు రవణ డాటర్ కింద అంట.
ఓకే.
సో చాలా వెయిటింగ్. శివ నిర్వాణ నుంచి అసలు ఎలాంటి కాన్సెప్ట్ ఎక్స్‌పెక్ట్ చేయలేదు.
అస్సలు ఎక్స్పెక్ట్ అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు.
జీవి ప్రకాష్ మ్యూజికల్.
జీవి ప్రకాష్ మ్యాన్, నీకు దండం పెడతా, ఈ సినిమాకి పాజిటివ్ కావాలి, ఈ సినిమా నిలబడాలి, నిలబడాలి అని నేను చెప్పాను కానీ ఈ సినిమాకి వన్ ఆఫ్ the స్తంభం, వన్ ఆఫ్ the chair, ఒక చైర్లో నాలుగు కాళ్ళు ఉంటే one of the leg music.
చాలా ఎక్స్‌పర్ట్. అవును. హ్మ్. సీరియస్‌గా.
Music ఎంత బాగుంటే సినిమా అంత బాగా వస్తుంది, అంత ఆ రేంజ్లో వర్క్ అవుతుంది సినిమా.
అవును.
నాకు తెలిసి మ్యూజిక్ చాలా కీ రోల్.
అవును.
దయచేసి జీవి ప్రకాష్ గారు మంచిగా చేయాలని కోరుకుంటున్నాను నేనైతే.
డెఫినెట్‌గా చేయాల్సిందే. ఇంకోటి అయ్యప్ప మాల అనగానే అప్పుడెప్పుడో 'దొంగోడు' సినిమాలో ఒక చిన్న కామెడీ సీన్‌లో ఉంటది. మా రవణ మాలేసుకొని ఉంటారు. సో బావుంటది. బట్ ఇప్పుడు first time for the first time complete movie.
yes,
ఇంకోటేంటంటే అయ్యప్ప మా అయ్యప్ప అనే కాన్సెప్ట్ మీద చాలా రేర్.
అవును
ఆహ్, ఆ కాన్సెప్ట్ మీద అసలు మూవీస్ కూడా చాలా తక్కువ.
అవును. చా అప్పుడెప్పుడో అయ్యప్ప మహత్యము, మన దేవుళ్ళు సినిమాలో కొన్ని కా దేవుళ్ళు సినిమాలో అవును కాన్సెప్ట్ టచ్ చేసి వదిలేసారు తప్ప ఈ జనరేషన్ యాక్టర్స్కి, ఈ జనరేషన్ ఈ జనరేషన్లో ఉన్న ఆడియన్స్కి, మోస్ట్లీ మన జెన్జీ కిడ్స్కి, మన మిలేనియల్స్కి వీళ్ళకి తెలియదు అయ్యప్పల సినిమాలు, దేవుళ్ళ సినిమాలు అంటే వాళ్ళు ఆ సోది ఏదో అనుకుంటారు తప్ప వాళ్ళకి ఒకవేళ టచ్ అయితే ఇప్పుడున్న కిడ్స్కి, ఆ మిలేనియల్స్కి, వాళ్ళందరికీ సో కాల్డ్ ఆల్ఫా కిడ్స్ వాళ్ళందరూ ఉంటారు కదా, వాళ్ళకి కానీ టచ్ అయితే సినిమా ఒక రేంజ్లో వర్క్ అవుతుంది.
అవును. అవును. హ్మ్. అవును. తెలీదు. అవును. హ్మ్. హ్మ్. అదే ఇప్పుడు రీసెంట్‌గా దేవుడి కాన్సెప్ట్ మీద చాలా సినిమాలొస్తున్నాయి. కృష్ణుడి గురించి గాని, రాముడి గురించి గాని, శివుడి గురించి గాని. బట్ అంటే కంప్లీట్ ఇలా మూవీ అయ్యప్ప కాన్సెప్ట్ మీద తీయాలనుకోవడం అసలు అదే ఒక ఆ పాయింట్ పట్టుకోవడమే చాలా గుడ్ స్టార్టింగ్ అని చెప్పాలి.
ఎస్, మన తెలుగులో అది కూడా. ఎస్.
యాహ్!
సో ఇరుముడి అనే టైటిల్లో కూడా చూస్తే మనము ఇరుముడి అనే వర్డ్కి అర్థమే రెండు ముడులు, రెండు డిఫరెంట్ పార్ట్స్ అనొచ్చు నువ్వు.
అవును. హ్మ్. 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 అవును.
Two different parts in jointed in one ముడి.
కరెక్ట్.
రెండు వేరు వేరు భాగాలు ఒకే దానికి ముడిపడి ఉంటే అది ఇరుముడి.
అవును.
ఇరుముడిలో కూడా కాన్సెప్ట్ ఉంటుంది, రెండు ముడులు ఉంటాయి. ఒక దగ్గర ఒక ఒక టైప్ ఆఫ్ పూజా సామాగ్రి ఉంటుంది, ఒక దగ్గర అయ్యప్పకి సంబంధించి నెయ్యి అవి అభిషేకం అవన్నీ ఉంటాయి అన్నమాట.
అవును. అవును.
సో చాలా మంది నా చాలా మంది అన్నారు, నాకు అనిపిస్తుంది ఏంటంటే ఈ సినిమాలో ఇరుముడి అంటుంటే సో the రెండు క్యారెక్టర్స్ ని ముడి ముడి పెట్టుకొని ఉండే స్టోరీ అని అనిపిస్తుంది.
హ్మ్. అవును.
లైక్ ఎలా అంటే డిఫరెంట్. చాలా మంది రవితేజ గారు డ్యూయల్ రోల్ అంటున్నారు, చాలా మంది వేరే వేరేగా చాలా ఎవరో ఏదో అంటున్నారు.
అవునన్నారు.
బట్ అఫీషియల్ గా చెప్ప అఫీషియల్గా ఏదో అనౌన్స్ అయ్యింది మనం అయితే ఇప్పుడు ఏం చెప్పలేము.
యెస్.
కానీ కాన్సెప్ట్ అయితే అదే అనిపిస్తుంది. టైటిల్లో చూస్తే కూడా ఒక అమ్మాయి పోస్టర్, ఆ అమ్మాయి ఉంది.
ఆరు లెటర్‌లు. హ్మ్. హ్మ్. హ్మ్.
సో నాకైతే అదే అనిపిస్తుంది, ఇద్దరు మంచి ఇద్దరు పైన నడిచే స్టోరీ అనిపిస్తుంది.
హ్మ్.
నాకైతే ఫుల్ హ్యాపీ, ఫుల్ మీల్స్ పెట్టినాడు కడుపు నిండా చాలా.
అదే పోస్టర్ చూడగానే కూడా అదే నాకైతే ఒకటే <clears throat> అన్నీ అనుకున్నట్టు అనుకున్నట్టుగా డివోషనల్ పరంగా గాని, లేకపోతే కాన్సెప్ట్ పరంగా గాని, కంటెంట్ పరంగా గాని, మ్యూజికల్‌గా గాని అంతా వర్కౌట్ అయ్యి అనుకున్నది అనుకున్నట్టయితే కంప్లీట్‌గా రవణ కమ్‌బ్యాక్ సారీ సారీ ఒక న్యూ రవితేజ అన్నని చూస్తాం ఖచ్చితంగా.
ఎస్, కంబ్యాక్ అనడం కన్నా మనం రవితేజ గారిని కొత్తగా ప్రజెంట్ చేస్తున్నారు ఈ సినిమాలో.
డెఫినెట్. అవును.
అలా చూస్తే చాలు మనకి.
డెఫినెట్‌గా.
చాలా బాగున్నాడు రవితేజ గారు.
చాలా బాగుంది.
ఆ రవితేజ గారి నెక్స్ట్ సినిమా కూడా వివేకాత్రేయతో ఉంది.
అవును. అవును. హ్మ్.
మ్యాన్ రవితేజ ట్రాక్లోకి వచ్చేస్తున్నాడు రవణ మనకి.
రావాలి. అంటే నాకు ఇన్ని రోజుల నుంచి నేను అసలు ఈ పోస్టర్ చూడగానే ఒక్కటే చెప్పాలనుకుంటున్నా. అరే! రవణ సడెన్‌గా స్క్రిప్ట్ సెలక్షన్ ఏమైనా చేంజ్ చేసాడా అన్న ఫీలింగ్ అసలు ఆర్‌టీఎఫ్సే కాదు, కంప్లీట్ టీఎఫ్ఏ ఫ్యాన్స్ కూడా కంప్లీట్ హ్యాపీ అయిపోయారు పోస్టర్ చూడగానే.
ఆ, చాలా మంది.
యాహ్!
నేను చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నా సినిమా కోసం.
నేను కూడా.
ఈ సినిమా నుంచి ఏ కంటెంట్ వచ్చినా టైటిల్ గ్లింప్స్, ట్రైలర్ గ్లింప్స్ అన్నీ మీతో షేర్ చేసుకుంటాము.
అన్నీ చేయాలి.
ఇక్కడ నెక్స్ట్ వచ్చే చాలా వీడియోస్లో కూడా మనము అన్నీ మాట్లాడదాం, అందరి గురించి మాట్లాడదాం.
హ్మ్.
మా నెక్స్ట్ వచ్చే వీడియో హీరో అండ్ మన తెలుగులో ఉన్న స్టార్ హీరోస్ అండ్ బాలీవుడ్, తమ్-, తమిళ్ ఇట్లాంటి స్టార్ హీరోస్ అందరివి లైనప్స్ గురించి వీడియో చేస్తున్నాం అనమాట.
లైనప్స్. అవును. అవును. చెప్పాలి.
So please wait for that video. ఈ వీడియోకి ఖచ్చితంగా మంచిగా లైక్స్ రావాలి, షేర్స్ రావాలని మా హృదయపూర్వకంగా కోరుకుంటూ మీ Cinemaale Life ra Mowaa.
Life అంతా సినిమాలే మావా.
Bye guys.